Welcome to Icon Ganesh sir official YouTube channel. Good evening everybody. ఈ రోజు మీ అందరికి ఒక శుభవార్త తీసుకొచ్చిన. ఎవరైతే మా ఛానల్ ను ఫాలో అవుతున్నారో, ఎవరైతే మా యాప్ ద్వారా మా క్లాసెస్ ను వింటున్నారో వాళ్ళందరికీ వెరీ వెరీ గుడ్ న్యూస్. ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కి ప్రిపేర్ అవుతున్నారో, మీరు group one, group two, group three, S I, constable ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నా సరే మీ అందరికీ మేము ఉచిత శిక్షణను అందించబోతున్నాము. ఏమంటున్నామంటే ఉచిత శిక్షణ అందించబోతున్నాం. ప్రధానంగా ఇప్పుడు మనం ఎస్ఐ కానిస్టేబుల్ కు సంబంధించి ఈ యొక్క ఎస్ఐ కానిస్టేబుల్ కు సంబంధించి ఒక ఉచిత శిక్షణ అనేది అందించడం జరుగుతుంది. ఎక్కడి నుంచి అంటే సిద్దిపేట కేంద్రంగా ఈ ఉచిత శిక్షణ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కోర్సు వ్యాలిడిటీ వచ్చేసి నాలుగు నెలల కాలం పాటు ఈ కోర్సును మీకు ఉచితంగా అందించడం జరుగుతుంది. క్లాస్ టైమింగ్స్ వచ్చేసి ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే నైన్ టు ఫైవ్ వరకు క్లాస్ టైమింగ్స్ అనేటివి మీకు అందుబాటులో ఉంటుంది. మరి ఫ్యాకల్టీ ఎవరు, ఏ విధంగా మీకు అందరికీ సుపరిచితులే అయినప్పటికీ స్టేట్ లెవెల్లో మంచి పేరుగాంచినటువంటి ఫ్యాకల్టీల చేత, అద్భుతమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తులు, టీచింగ్ లో చాలా ఎక్స్పర్ట్ అయినటువంటి ఫ్యాకల్టీల చేత మేము ఈ క్లాసెస్ ను మీ ముందుకు తీసుకురాబోతున్నాం. అంటే ఇక్కడ చూడండి, ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే లక్ష్యాన్ని జీవిత ఆశయంగా పెట్టుకున్న వారు మాత్రమే మా యొక్క క్లాస్లోకి రండి. ఎందుకంటే సీరియస్ ఆస్పిరెంట్స్ నుంచే ఈ యొక్క ఉచిత అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. మాక్సిమం మనం టార్గెట్ గా ఈ యొక్క ఎక్కువ జాబులు సాధించాలనే లక్ష్యంతో ఈ యొక్క ఆఫ్లైన్ శిక్షణను మనం అందించడం జరుగుతుంది. ఇది ఆఫ్లైన్ అండి, మళ్ళీ ఆన్లైన్ లో అనుకునేరు. ఆఫ్లైన్ శిక్షణ అనేది మీకు అందించడం జరుగుతుంది. మరొక విషయం ఏంటి అంటే ఈ కోర్సులో కేవలం రిజిస్ట్రేషన్ ఫీజు మాత్రమే మీకు అందించడం జరుగుతుంది. కేవలం రిజిస్ట్రేషన్ ఫీజుతో మాత్రమే ఈ కోర్సును మీకు అందించడం జరుగుతుంది. ఓకేనా అండి? రైట్. మరి ఈ కోర్సుకు సంబంధించిన వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ నంబర్కి కాల్ చేయండి. Double eight nine seven three five nine one double eight అనే నంబర్కి కాల్ చేసి మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ను పొందవచ్చు. ఓకే, ఈ కోర్సులో రిజిస్ట్రేషన్ అవ్వడానికి మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ICON GANESH SIR అనే యాప్ ని డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. ఏ యాప్ డౌన్లోడ్ చేసుకుని ICON GANESH SIR app ని డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సును మీరు రిజిస్టర్ అవ్వచ్చు. ఇంకొక మరి యొక్క అప్డేట్ ఏంటి అంటే, మరొక గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఎవరైతే మా దగ్గర ఈ ఫ్రీ ఆఫ్లైన్ క్లాసెస్ లో జాయిన్ అవుతున్నారో వాళ్ళందరికీ ఆన్లైన్ క్లాసెస్ ను కూడా యొక్క ఆన్లైన్ క్లాసెస్ ను కూడా ఫ్రీగా అందించడం జరుగుతుంది. ఈ యొక్క ఎస్ఐ కానిస్టేబుల్ కు సంబంధించి ఈ యొక్క ఆఫ్లైన్ ప్లస్ ఆన్లైన్ క్లాసెస్ ను కూడా మేము ఉచితంగానే అందించడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఆఫర్ ఎప్పటి వరకు అవైలబుల్ గా ఉంటుంది అంటే ఇలా ఫోర్టీన్త్ నవంబర్ కదా, రైట్. ఇది మీకు ఈ యొక్క సెవెంటీన్త్ వరకు అవైలబుల్ గా ఉంటుంది. ఎప్పటి వరకు అంటున్నామండి? సెవెంటీన్త్ వరకు ఈ యొక్క ఆఫర్ అనేది మీకు అవైలబుల్ గా ఉంటుంది. మరొక విషయం ఏంటి అంటే ఈ యొక్క క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి? క్లాసెస్ వచ్చేసి ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి అంటే ఈ యొక్క పదిహేడు సారీ ఇరవై నవంబర్ నుంచి మన క్లాసెస్ అనేటివి ప్రారంభించడం జరుగుతుంది. ఓకే రైట్, ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అండి. మంచి ఫ్యాకల్టీల చేత మీకు ఈ యొక్క అద్భుతమైనటువంటి క్లాసెస్ ను మేము అందించడానికి మేము ముందుకు వస్తున్నాం. మరి ఇది ప్రతి ఒక్క అభ్యర్థి ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారని చెప్పి ఆలోచిస్తున్నాం. ఈ అవకాశాన్ని మీరు మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్ ఎవరైనా, మీ బంధుమిత్రులు, మీకు తెలిసిన గ్రూప్లలో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నాకు సాధ్యమైనంత వరకు ఈ యొక్క ఉచిత కోచింగ్ను అందించడానికి మీ ముందుకు వచ్చినాను. సాధ్యమైనంత వరకు మీరు కూడా మా యొక్క వీడియోను లైక్ చేసి షేర్ చేసి కొంతమందికి షేర్ చేస్తే, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే ఎవరైనా ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ఈ విధంగా మీకు నవంబర్ ఇరవై తారీఖు నుంచి క్లాసెస్ అనేటివి ప్రారంభించడం జరుగుతుంది. కావాలి అనుకున్న వారు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వండి. Okay, thank you, thank you, thank you all of you. Okay, నాకు సాధ్యమైనంత వరకు నేను చేస్తున్నా. మీకు సాధ్యమైతే వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలని చెప్పి మనసావాచ కర్మణ కోరుకుంటూ సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON GANESH SIR. జై భారత్.